హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ నిన్న ప్రయాణం చేశాను కదా, కాకినాడ వెళ్ళాను కదా, ఇంకా అంతే నీరసం అయిపోయాను. ఇంకా ఇంకా ప్రొద్దుట లేచి కాసేపు అలా కూర్చున్నాను అనమాట. అసలు ఒళ్ళు నొప్పులు పట్టేసినాయి, ఇంకా వికారంగా అనిపించేస్తుంది. ఇంకా ప్రయాణం చేస్తున్నట్టుగానే ఉంది. ఒక్క అరగంట ప్రయాణం, ఆ ప్రయాణం కూడా చేయలేను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే ఇంకా కాఫీ పెట్టుకుని చూద్దాము, తాగుదాము ఎలా ఉంటుందో అని అనుకున్నాను. ఇంకా అందుకని ఇప్పుడు ఇంకా కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట. ఇంకా అసలు ప్రొద్దుటైతే ఇంక లేవలేకపోయాను, ఇంకా వికారంగా అనిపించి ఒళ్ళు నొప్పులు పట్టేసి ఇంక అస్సలు లేవలేకపోయాను. సరే ఇంక వీళ్ళందరినీ పంపించాలి కదా, టిఫిన్ చెయ్యాలి అని చెప్పేసి లేచాను. కానీ ఇంక నా వల్ల అవ్వట్లేదు అనమాట. ఇంక ఈరోజు టిఫిన్ అయితే చేయలేదు, ఇంకా బయట నుంచి రప్పించేసుకోమని చెప్పనమాట. ఎప్పుడూ చేసేస్తాను ఇలాగ ఎలా ఉన్నా కానీ కొంచెం వికారంగా వచ్చి వచ్చేసింది. ఇంకా వికారం ఉన్నప్పుడు ఇంక అస్సలు నేను చేయలేను, ఏదన్నా భరిస్తాను కానీ ఇంకా వికారం వచ్చిందంటే ఇంక అస్సలు ఇంకా భరించలేనమాట. ఇంకా పాపం పిల్లలు బయట నుంచి టిఫిన్ అయితే తెచ్చేసుకున్నారు. ఇక్కడ ఒకసారి చూసేయండి, పూరి బజ్జీ ఇవన్నీ తెచ్చుకున్నారన్నమాట. ఇంకా నేనైతే ఇంకేమీ తినలేదు, కాఫీ అయితే తాగేసాను. కాకపోతే ఈరోజు ఏంటంటే కొంచెం ఎండుమిరపకాయలు అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి, కారం ఆడించాలి కనుక ఈరోజు ఎలాగన్నా పని చెయ్యాలని అనుకున్నాను. కాకపోతే నిన్న కాకినాడ వెళ్ళడం వల్ల కొంచెం నీరసం అయిపోయానమాట నేను. ఇంక ఇక్కడ పిల్లలు టిఫిన్లు తినేశారు. ఇంక తినేసిన తర్వాత ఇంకా ప్రొద్దుట కాఫీ కదా, ఇప్పుడైతే టీ పెడుతున్నాను. అమ్మ నేను టీ పెట్టుకుని తాగుతున్నాను. ఇంకా కాఫీ టీలు మాత్రం తాగేస్తున్నాను, కాకపోతే ఏమీ తినాలనిపించట్లేదు. ఇంకా చేపలామె వచ్చింది, ఇంకా చేపలామె మెత్తలు తీసుకొచ్చింది అనమాట. ఈరోజు కర్రీకి ఇంకేమీ లేవు, ఇంక సరే మెత్తలు తీసుకున్నాను. ఒక ఒక చోట ఎండుమిరపకాయలు చెయ్యాలి, ఇప్పుడేమో మళ్ళీ మెత్తళ్ళు చెయ్యాలి, ఏంటి ఈరోజు ఈ రెండు పెట్టేసుకున్నాను అని అనిపించింది. కాకపోతే ఇంకా అమ్మ హెల్ప్ చేసింది అనమాట. ఇంకా స్ట్రాంగ్గా ఇద్దరం టీ పెట్టుకుని తాగేసి ఆ తర్వాత ఎండుమిరపకాయలు క్లీన్ చేసాము. ఇంకా వంట తర్వాత లాస్ట్లో ఇంకా ఒక పదకొండున్నర పన్నెండు గంటలకు మొదలు పెడదాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే తొమ్మిదిన్నరకి పది గంటలకు కూర్చున్నాము ఎండుమిరపకాయలు క్లీన్ చేయడానికి. ఇంక లేచేటప్పటికి ఇంకా అలాగా ప పదకొండున్నర ఇంకా పన్నెండు అయిపోయింది అనుకోండి. ఇంకా ఇంకా నెమ్మదిగా క్లీన్ చేసి ఇంక ఇద్దరం తొందర తొందరగా చేయడం బట్టి ఆ టైం అయింది. కారం అయిపోతే ఏంటంటే భయం వేస్తుంది, అవన్నీ క్లీన్ చేయడం చాలా కష్టం. సరేలే ఒక్కసారి మనం కారం ఆడించుకుని పెట్టుకుంటే ఇలాగ ఆరు నెలలు అలా వచ్చేస్తుంది కదా, ఒకసారి కష్టపడితే ఇంకా సరిపోతుంది అన్నట్టుగా ఇంక ఇక్కడైతే టీ పెట్టేశాను. ఇంకా టీ తాగేసి ఇప్పుడైతే మొదలు పెడతాం అన్నమాట ఎండుమిరపకాయలు క్లీన్ చేయడం. ఈరోజు కారం ఎలాగన్నా ఆడించాలి అని చెప్పేసి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మరి వాతావరణం అనుకూలిస్తుందో లేదో తెలియదు.
ఇంక ఇక్కడైతే రంగంలోకి దిగమ్మట. ఇంకా హాల్లోనే ఇలా కింద కవర్ వేసేసుకుని ఇంకా ఇప్పుడు అవన్నీ ఎండుమిరపకాయలు అన్నీ క్లాత్తో తుడుస్తాను. నేనేంటంటే ఒక్కొక్క ఎండుమిరపకాయ క్లీ అదే తుడుస్తున్నాను. ఇంకా అమ్మ ఇంకా ఒక పెద్ద కేక పెట్టిందన్నమాట, అలా ఎప్పటికవుతుంది, ఎక్కువ ఎక్కువ తుడు అని చెప్పేసి. ఇంక ఇంతకంటే వేరే విధంగా ఎండుమిరపకాయలు క్లీన్ చేయడానికి అవ్వదు, ఇంక ఇలానే క్లీన్ చేయాలన్నమాట. ఇంకా అక్కడ బయట డస్ట్ పట్టేస్తుంది కదా, అలా ఓపెన్గా ఉంచేస్తారు కదా, డస్ట్ పట్టేస్తుంది అని చెప్పి ఇంకెప్పుడు కొంచెం ఇలా తుడిచేస్తాను. అదే ఎండ బాగా ఎక్కువ ఉందనుకో కొంచెం ఒక తడి అంటే ఒక క్లాత్ తడిపేసుకుని దాన్ని ఇంకా బాగా వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండేసి దాన్ని కొంచెం అందులో వేసేసి ఇలా తుడిచేస్తే ఏంటంటే ఇంకా నీట్గా క్లీన్ అయిపోతాయి. కాకపోతే ఎండ మాత్రం గట్టిగా ఉండాలి, లేదంటే కారం పాడైపోతుంది. ఇంకా ఈ మనకి రెండు మూడు రోజుల నుంచి కొంచెం అటు ఇటుగా ఉంది కదా, వర్షం పడుతుంది, ఎండ వస్తుంది, కొంచెం మబ్బుగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక పొడి క్లాత్ తోటి నేను తుడిచేస్తున్నాను. లేదంటే ఒక కొంచెం తడి క్లాత్తో కొంచెం తుడిచేసుకుని బాగా ఎండనివ్వాలన్నమాట. ఇంకా ప్రొద్దుటే వేసేసామంటే ఎండ బాగా ఉన్నప్పుడు ప్రొద్దుట మేడపైన వేసేస్తే చక్కగా ఎండిపోతాయి. ఇప్పుడు మామూలుగా అయితే తుడిచేస్తున్నాను. ఓ పక్కన నేను తుడిచేసి ఆ కవర్ ఆ కవర్ మీద వేస్తుంటే అమ్మ అయితే కట్ చేస్తుంది. ఆ కాళ్ళు అవి తీసేసి మళ్ళీ ఒక ఎండుమిరపకాయని ఒక రెండు మూడు ముక్కల కింద కట్ చేస్తుంది అన్నమాట. అలా అయితే ఇంకా బాగా ఎండుతాయంట. ఇంకా అందుకని అమ్మ ఎప్పుడు కారం ఆడించినా ఇలాగే చేస్తుంది. నేను ఇంక ఇక్కడ అన్నీ తుడిచేసి అయితే ఇస్తున్నాను, కొన్ని కొన్ని తుడిచేసి ఇస్తున్నాను అనమాట. ఇంక ఇలాగ అన్నీ తుడిచేసిన తర్వాత నేను కూడా ఒక కవర్ తీసుకుని అన్నీ మళ్ళీ ముక్కలు కట్ చేశాను. అమ్మో పక్కన నేను పక్కన అలా ముక్కలు కట్ చేసేసి ఇంకా కవర్లో అయితే వేసేసామాట. ఇక్కడ హాల్లో కూర్చుంటే మా పిల్లలు అటు ఇటు అటు ఇటు మా మీద నుంచి దాటుకుంటూ వెళ్ళిపోతున్నారన్నమాట. కాసేపు ఆగండ్రా అంటే అస్సలు వినరే. హాల్లో ఖాళీగా ఉన్నంతసేపు ఓ పక్కన కూర్చుంటారు. ఏదైనా పని పెట్టుకుని ఇలా చేస్తున్నప్పుడు ఎన్నిసార్లు తిరుగుతారంటే అన్నిసార్లు తిరుగుతారు. అదే కేకలు పెడుతున్నాను నేను. ఇంక మిరపకాయలు ఘాటు వచ్చేసి ఇంకా నాకు దగ్గు వచ్చేస్తుంది అనమాట, అంత ఘాటుగా ఉన్నాయి ఇవి. ఇక్కడ మార్కెట్ పెడతారు, యానం సంత పెడతారన్నమాట. అక్కడైతే తీసుకున్నాం, బాగున్నాయి, చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. బాగానే ఒక తెలిసిన అతని దగ్గర తీసుకుంటాము, మంచిగా ఎక్కువే పెట్టారు, ఎక్కువ తీ అంటే ఎక్కువ వేశారన్నమాట. కేజీయే తీసుకున్నాం మిరపకాయలు, కాకపోతే ఆయన ఇంకొంచెం ఎక్స్ట్రా ఎక్కువ వేశారన్నమాట, ఎప్పుడు అక్కడే తీసుకుంటాం అని చెప్పేసి.
అమ్మో! ఎంత పెద్ద పని అయిందంటే అంత పని అయింది. కాకపోతే ఏంటంటే ఇంకా వంట చేసేసి ఆ తర్వాత ఇలాంటి పనుల్లో కూర్చోవాలి. కాకపోతే ఇంకా వంట చేయలేదు. నాకేంటంటే ముందు ఈ మిరపకాయలు క్లీన్ అయిపోవాలి. ఎందుకంటే ఒకటేంటంటే పైన ఎండ ఉంది కదా, అందుకని ముందు మిరపకాయలు క్లీన్ చేసేసుకుని ఎండలో వేసేసామంటే అప్పుడు వంట ఎంతసేపు ఒక పావు గంట అరగంటలో వంట చేసేస్తాను నేనైతే. ముందు ఇవి ఎండలో పడేసుకోవాలి, అప్పుడే మనకి బాగుంటుంది అన్నమాట. మరి ఎండ తగలాలి కదా, ఇవి ఎండిపోవాలి కదా. ఈరోజు ఆడించేస్తాం కదా, ఒక రెండు రోజులు మూడు రోజులు ఎండబెట్టాం, ఒకే రోజు ఎండబెట్టేసి ఆడించేస్తాము. ఇంకా అలాగైతే అయ్యింది. ఇంకెలాగైతే సాధించేసాము, ఈ పని అయితే క్లియర్ చేసేసాం అన్నమాట. ఇంక నేను ప్రొద్దుటి నుంచి ఏమీ తినలేదేమో, కొంచెం నీరసం అనిపించింది, అయినా కూడా పర్వాలేదు. ఇవన్నీ చేయగలనా లేదా అనిపించింది, కానీ ఇంకే పట్టుదల ఉంటే ఏదైనా చేసేస్తాం కదా, అలా పట్టుదలగా చేసేసాను. అలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా ఎండిపోతాయి అన్నమాట. నేను ఒక కవర్లో కట్ చేసాను, అదిగో అమ్మ ఒక కవర్లో అయితే కట్ చేసాము. ఇంకా మా అబ్బాయికి మేడపైకి ఇచ్చేసాను ఆరపెట్టడానికి, పైన ఆరపెట్టేసి వచ్చేరా అని అన్ని వివరాలు చెప్పేసి అయితే ఇంకా ఇచ్చేసాను. మా అబ్బాయి అయితే ఆరపెట్టేసాడు పైన. ఇంక ఇక్కడైతే కర్రీ వండేస్తున్నాను. ఇంకా మెత్తళ్ళు తర్వాత అమ్మ నేను కూర్చుని ఆ మెత్తళ్ళు కూడా చేసుకున్నాం అన్నమాట, తొందరగా అవుతుందని. టైం అయిపోయింది కదా అనేసి ఇంకొక పక్కన రైస్ పెట్టేసి ఇంక ఇక్కడ ఈ పక్కనైతే ఇంకా కర్రీ చేసేసాను. ఓ పక్కన ఆకలేస్తుంది, ఎందుకంటే ప్రొద్దుటి నుంచి ఏం తినలేదు కదా. ఓ పక్కనైతే వంట చేస్తున్నాను. మా అబ్బాయి అయితే ఇంకా టీవీ పెట్టాడు అనమాట, ఏదో దెయ్యం సినిమా ఏదో పెట్టాడు. ఒరే అటు పైన నేను మేడపైన ఉంటాను, ఎందుకంటే వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు కదా. నేను అక్కడ మేడపైన ఒక పక్కన ఉంటానమ్మా, అవి మళ్ళీ వర్షం పడితే తొందరగా తీయడానికి ఉంటుంది అని చెప్పేసి వాడైతే పైకి వెళ్ళిపోతూ నాకు ఇక్కడ దెయ్యం సినిమా పెట్టాడు. ఈ అందరూ వెళ్ళిపోతున్నారు, దెయ్యం సినిమా ఎందుకు పెట్టావురా బాబు, ఎందుకు వచ్చింది తీసేయని నేను అరుస్తున్నాను అనమాట. నేను అలా ఉంటుందన్నమాట. ఇంట్లో ఉంటే టీవీ పెట్టేసి ఈవేళ ప్రొద్దుటి నుంచి అస్సలు ఖాళీ లేదు. ఇంకా తమ్ముడు కూడా ఈరోజు ఇంటికి వచ్చేసాడు. ఒక్కరోజే ఉంచారన్నమాట, ఎందుకంటే అది చేతికే కదా, పర్వాలేదు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారన్నమాట. ఇంటికైతే వచ్చేసాడు తమ్ముడు. ఈ రోజంతా ఇంకా అలాగ అయిపోయింది. ఈ ఎండుమిరపకాయలు చేసి ఇంకా ఒకటే తుమ్ములన్నమాట. వాయిస్ ఓవర్ కూడా ఇచ్చినా కూడా కారం ఆడించి పట్టుకొస్తారు కదా, ఇల్లంతా కారం వాసన వస్తుంది. ఇంకా ఒక పక్కన వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా తుమ్ములు వచ్చేస్తున్నాయి నాకు. సరేలే ఆ ఘాటంతా పోయిన తర్వాత ఇంకా తర్వాత వాయిస్ ఓవర్ ఇద్దాంలే అని చెప్పేసి అయితే ఇంకా వీడియో పెట్టడానికి అవ్వలేదు. ఇంక ఇది వచ్చేసి ఇంకా నైట్ ఇంకా భోజనం అన్నీ చేసేసి అయితే ఇంక ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అసలు మార్నింగ్ నుంచి ఏంటో ఒకటే పని కింద అనిపించింది. ఇక్కడేమో మెత్తళ్ళేమో రెండు రకాలు ఉంటాయన్నమాట. ఒకటి కొంచెం చిన్న సైజు ఉంటాయి, ఒకటైతే కొంచెం పెద్ద సైజు ఉంటుంది. ఇది మరీ చిన్న సైజు తీసుకొచ్చేసింది. ఇంక నేను కూడా చూసుకోలేదు. ఇంకా మెత్తళ్ళు నాకు కూడా ఇష్టమే కదా అని చెప్పేసి తీసేసుకున్నాను. ఆ చిన్నవి చేసేటప్పటికి చాలా టైం పట్టేస్తుంది. ఇంకా అలాగే చాలా టైం అయితే పట్టేసింది. ఇంకా అమ్మ హెల్ప్ చేయడం వల్ల ఇంకా తొందరగా అయితే అయిపోయింది. కొంచెం కష్టంగా ఉన్నా కూడా కూర చాలా టేస్ట్గా బాగుంటుంది మెత్తళ్ళు వచ్చేసి. ఇంకా అవి చిన్న చేపలు ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. టేస్ట్ కూడా భలే బాగుంటుంది. ఇలా మెత్తళ్ళ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. నాకైతే చాలా ఇష్టం. ఇంక ఈ ప్రయాణం కదా, ఇది ఇంకొక రెండు మూడు రోజులు ఇంక ఇలాగే ఇంకా వారం కూడా పట్టేయచ్చు. అలాగా కొంచెం నీరసం అనిపించేస్తుంది. అస్సలు ఆ ప్రయాణం పడదు. ఇంత మంచి కూర వండుకున్నాను, మరి తినడానికి అవుతుందో లేదో నాకైతే తెలీదు. నిన్న పప్పు ఆనపకాయ మామిడికాయ వండాను కదా, అది కూడా ఉండిపోయింది. ఇంక దాన్ని కూడా వేడి చేసేసి ఇంకా మధ్యాహ్నం అయితే ఇంక ఇలా లంచ్ అయితే చేసేసాము. మెత్తళ్ళ కూర అయితే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా పెద్దగా నేను ఏమీ వీడియో తీయడానికి అవ్వలేదు, ఈరోజు అంతా బిజీ బిజీ అయిపోయింది. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ.